ఏపీ రాజధాని అమరావతిలో పలు నిర్మాణాల పునః ప్రారంభానికి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రానున్న విషయం తెలిసిందే. వచ్చే నెల రెండున ఆయన అమరావతికి వచ్చి కొత్తగా చేపట్టబోయే ఐకానిక్ టవర్ల నిర్మాణానికి శ్రీకారం చుడతారు. వీటికి సంబంధించిన టెండర్లు కూడా ఇప్పటికే పూర్తయ్యాయి. ఈ నెల ముప్పైన వాటిని తెరవనున్నారు. అనంతరం బిడ్డర్లను ఖరారు చేయనున్నారు. అయితే తాజాగా మరో వార్త కూడా తెర మీదకొచ్చింది. రాజధాని అమరావతి నిర్మాణాలు, భూములు, ఇతర వ్యవహారాలు చూస్తున్న మంత్రి నారాయణ ప్రస్తుతం గుజరాత్లో పర్యటిస్తున్నారు. అక్కడ నిర్మించిన దేశంలోనే ఎత్తైన సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహాన్ని ఆయన పరిశీలించారు. మొత్తం ఎంత విస్తీర్ణంలో నిర్మించారు, దీనికి అయిన ఖర్చు, ఇంజనీర్లు, ఇతరత్ర వివరాలను సేకరించారు. ఈ సందర్భంగా ఆయన అక్కడ మీడియాతో మాట్లాడారు. అమరావతిలో tdp వ్యవస్థాపక అధ్యక్షుడు మాజీ సీఎం NTR విగ్రహాన్ని నిర్మించనున్నట్లు తెలిపారు. పటేల్ విగ్రహం స్థాయిలో నిర్మించాలన్న ప్రతిపాదన ఉందన్నారు. ఈ క్రమంలోనే గుజరాత్లో ఉన్న పటేల్ విగ్రహాన్ని అన్ని కోణాల్లోనూ అధ్యయనం చేసేటందుకు వచ్చామన్న ఆయన, అన్ని అనుకున్నట్టుగా కుదిరితే మే రెండున రానున్న ప్రధాని మోదీ చేతుల మీదుగానే NTR విగ్రహ నిర్మాణానికి కూడా భూమి పూజ చేయించే అవకాశం ఉంటుందన్నారు. ఒకవేళ మంత్రి చెప్పినట్టు నిజమైతే అదో పెద్ద రికార్డే అవుతుంది. బీజేపీతో తొలిసారి దక్షిణాది నుంచి పొత్తు పెట్టుకున్న tdp వ్యవస్థాపక అధ్యక్షుడికి ఘన నివాళి అవుతుంది. అయితే ఇది సాధ్యమేనా అన్నది ప్రశ్న. ఎందుకంటే పటేల్ విగ్రహం లెక్క వేరు, అక్కడ లైబ్రరీ, చిన్నపాటి సాగునీటి ప్రాజెక్టు అన్నీ ఉన్నాయి. ఈ నేపథ్యంలో అంత భూసేకరణ ఇంత తక్కువ వ్యవధిలో జరుగుతుందా అనేది చూడాలి. అయితే ముందుగా సభా వేదిక వద్దే శంకుస్థాపన శిలాఫలకాన్ని ఆవిష్కరించే అవకాశం లేకపోలేదు. మరి ఏం జరుగుతుందో చూడాలి.